నమస్తే దోస్తులందరూ ఎట్లున్నారు? మస్తున్నారు కదా? నేను కూడా మస్తున్నా. ఇక పొద్దునైతే అయింది. ఇక ఆరు గంటలకు లేచిన. ఇక పని అయితే ఉంటుంది కదా, స్కూల్కి పోతారంటే లెక్కలేని పని ఉంటుంది. ఇక పప్పు అయితే చేసిన, కొంచెం వేడి చేస్తానా, పిల్లలు టిఫిన్ బాక్స్లో పెట్టాలని చెప్పి. ఇక ఇక్కడైతే బాదం రాత్రి నానబెట్టిన. ఇక నానబెట్టిన బాదం అయితే పిల్లలకి ఇస్తా. ఇక మైండ్ పవర్ పెరుగుతుంది కదా అని చెప్పి ఇస్తాను. కానీ మనకు మనం మనం బాదం తిన్నామా, పిస్తాలు తిన్నామా, మన మైండ్ పవర్ వాళ్ళకన్నా షార్ప్ ఉన్నది ఇప్పటికి కూడా. అయితే ఇక్కడైతే చపాతీలు కావాలి అమ్మి అని చెప్పి అడిగితే, మధ్యాహ్నం పిల్లల లంచ్లోకి అయితే నేను ఈరోజు అన్నం ఎత్తలేను, రొట్టెలు అయితే చేస్తానా. ఇక్కడైతే గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పును నూనె పోసుకున్నా. నూనె పోసుకుంటే ఏంటంటే మంచిగా పిల్లలకు మధ్యాహ్నం వరకు కూడా మెత్తగా ఉంటాయి, లేకపోతే గట్టిగా ఉండి తినబుద్ధి కాదు పిల్లలకు. ఇట్లా మెల్లగా కలుపుకోవాలి. చాలామంది తెలియని విషయం ఏంటంటే గట్టిగా కలుపుతారు. గట్టిగా కలిపితే ఏమవుతుందంటే గట్టిగా వస్తాయి రోటీలు. కొంచెం సాఫ్ట్గా ఉండాలి, కొంచెం మెత్తగా ఉండాలి. అంటే గట్టిగా ఉండద్దు, మెత్తగా ఉండద్దు, చూసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే పిల్లల కోసం ఈరోజు పాలు ఇత్తలేను, అమ్మి పాలద్దని చెప్పి అంటే ఇక నేను రాగి జావ అయితే ఎత్తాను. దానికోసం బెల్లం అయితే తురుముకున్నా. ఇక రోజు పిల్లలకు జ్యూసు, పాలు ఇట్లా ఇచ్చుకుంటూ ఉండాలి. మనకి ఏమి ఇచ్చిర్రు మన తల్లిదండ్రులు? ఏమి ఇవ్వలేదు. కానీ మనమైతే మన పిల్లలకు అన్నీ ఇస్తాను అడగక ముందుకే. అప్పుడు మనకి ఏమి ఇవ్వలేదు, అయినా కూడా మనం గట్టిగానే ఉన్నాం. ఇక్కడైతే నేను జావ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ అయితే గిన్నెలో నేను ఫస్టే నీళ్ళు పోసుకున్నా. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నా, ఒక గ్లాస్ పాలు పోసుకున్నా. చూడండి ఎట్లా పోసుకుంటానో. ఎక్కువైతే పలచగున్నా పర్వాలేదు, మనకి ఎందుకు చిక్కగా అవసరం అయితే లేదు, నేను పలచగానే చేస్తా. ఇక్కడైతే తురుముకున్న బెల్లం ఉంది కదా, అది చల్లగా ఉన్నప్పుడే వేయాలి. అంటే పాలు చల్లగా ఉన్నప్పుడే. వేడైన తర్వాత వేసినాం అనుకోండి ఇరుగుతాయి. చాలామంది తెలియని విషయం ఇదే. పాలు విరిగినాయి, అయ్యో ఖరాబ్ అయిపోయింది జావా అంటారు, కానీ అట్లా కాదు. చల్లగా ఉన్నప్పుడు వేసి కరిగించుకోవాలి. ఆ తర్వాత రాగి పిండి రెండు మూడు రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు వేసిన, వేసి నీళ్ళు పోసి కలుపుకున్నా. ఇక మంచిగా వేడైన తర్వాత లేద్దాం. ఇక్కడైతే పప్పు అయితే మంచిగా మసులుతుంది. ఇక్కడైతే ఇక జావ అయితే పోసిన. ఒక రెండు నుంచి మూడు నిమిషాలల్లో మనకైతే గట్టిగా అవుతుంది, అంటే దగ్గరికి అవుతుంది, మంచిగా ఉడికి అయిపోయింది. పిల్లలకైతే మార్నింగ్ అయితే జావ అయితే ఇస్తాను కాబట్టి రెడీ అయితే అయిపోయింది, పని అయిపోయింది. ఇంకో పని మీద పోతాయి. ఇక రొట్టెలు చేయాలి కదా. పిల్లలకైతే సేమియా ఉప్మా లంచ్లో చేస్తాను, అంటే బ్రేక్ఫాస్ట్లో ఇస్తాను. ఇక అదైతే చూపిత్తలేను, ఎందుకంటే అది అందరికీ తెలిసిన విషయమే కదా అని చూపిత్తలేను. బాగా లెంత్ కూడా అవుతుంది వీడియో. ఇక్కడైతే ప్యాన్ మస్తు వేడి కావాలి, ఒకవైపు కాల్చుకోవద్దు, ఒకవైపు ఫుల్ కాల్చుకోవాలి. చాలామంది తెలియని విషయం ఇదే. అయ్యో పూరీలకు వంగుతా అని అందరి మాకు వంగుతలేదు, మా పిండి మంచిగా లేదు కావచ్చు అని డౌట్ అంటారు. అట్లేం కాదు, మనం ఒకవైపు బాగా కలవద్దు, ఒకవైపు బాగా కలవాలి, అప్పుడు మస్తు వంగుతాయి. ఇక మా పెద్ద బాబు అయితే ఇంట్లోనే సైకిల్ తీసుకొచ్చి తుడుచుకుంటూ కూర్చున్నాడు. స్నానం చేసిండు, తయారయ్యిండు, వైట్ డ్రెస్ వేసుకుని గీ పని చేస్తాడు. ఇక గిట్లుంటుంది మా పెద్దోని కథ. ఇక మా ఇప్పుడైతే టిఫిన్ బాక్స్ అయితే కట్టిన, లంచ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. పిల్లలకు జావ అయితే పోషిస్తానా. ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక చెప్తానే కానీ వైరల్ చేస్తలేడు. ఒకవేళ ఎండింగ్ వరకు చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే చేయబుద్ధి అవుతుంది. ఇంకో వీడియోతో కలుస్తా. నమస్తే, మరి ఉంటా.